నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం చాలా ఈజీగా టేస్టీగా ఒక 5 నిమిషాల్లో మంచి రుచికరమైన ఒక రైస్ ఐటెంని తయారు చేసుకుందామండి. అదే టమాటో రైస్ అండి. ఈ టమాటో రైస్ని కూడా మనం డిఫరెంట్ స్టైల్లో చేయించండి. కానీ ఈరోజు తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా కలర్ఫుల్గా చేసుకునే రైస్ ఐటమ్ అండి. ఇది మామూలుగా ఏం కూరగాయలు లేనప్పుడు, అలాగే కూరగాయలు మనకు బోరు కొట్టినప్పుడు ఇలాంటి రైస్తో మనం చాలా తృప్తిగా తినేయచ్చండి. కావాలంటే పెరుగు చట్నీతో తినచ్చు, లేదు అలాగే డైరెక్ట్గా కూడా తినేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్ కానీ ఆఫీస్కి కానీ ఇచ్చామంటే మనం మొత్తం ఖాళీ చేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ రైస్ని మనం ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక గ్లాసు బియ్యం అండి, అంటే 250 గ్రాములు, పావు కేజీ బియ్యాన్ని నీట్గా వాష్ చేసేసుకొని ఇలా అన్నం వండేసేసుకొని ఇలా చల్లారి పెట్టుకోవాలండి. ఇలా అన్నం మరీ మెత్తగా లేకుండా ఈ విధంగా కొంచెం పొడి పొడిగా ఉండేటట్టు ఉండాలి. అప్పుడు మనకు ఆ రైస్ కాంబినేషన్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఆల్రెడీ అన్నాన్ని ఇలా చల్లార్చి పెట్టేశాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూను మినపప్పు, అర టీ స్పూను పచ్చిశనగపప్పు, ఇందులో సోంపు అండి ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇక్కడ నేను జీలకర్ర వేయడం లేదు, సోంపు వేస్తున్నాను. వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఒక అర్ధం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అర టీ స్పూను కారం పొడి, అర టీ స్పూను ధనియాల పొడి, అర టీ స్పూను గరం మసాలా పౌడర్ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టమాటోలు, ఒక 3 టమాటోలు అండి, ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ క్వాంటిటీకి పెద్దవైతే 3, కొంచెం చిన్నవైతే 4 టమాటోలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఆ రైస్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసేసుకుందాము. టమాటోలు త్వరగా మగ్గిపోతాయి.
చూడండి, ఈ మాత్రం టమాటోలు మగ్గితే సరిపోతుందండి. ఇందులో మనం పుదీనా, బిర్యానీ ఆకు అవన్నీ ఏం లేకుండా కూడా చేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే ఈ మెథడ్లో కూడా మనం చాలా క్విక్గా చేసేసుకోవచ్చు, ఒక 5 నిమిషాల్లో. ఇప్పుడు ఆ రైస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా క్విక్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా లంచ్ బాక్స్కి చేసిస్తే బాగా ఇష్టంగా తినేస్తారు. కొంచెం పెరుగు చట్నీతో లేదు డైరెక్ట్గా కూడా ఇలాగే తినేయచ్చు. చాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చివరగా కొద్దిగా కొత్తిమీరని ఇలా సన్నగా చాప్ చేసేసి వేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, టమాటో రైస్ని మనం చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.